Two thousand twenty five almost end అయిపోతుంది, టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లోకి వచ్చేస్తున్నాం. సో ఈ టైంలో బీటెక్లో జాయిన్ అవబోతున్న వాళ్ళకి, లేదా బీటెక్లో చదువుతున్న వాళ్ళకి, లేదా బీటెక్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయి వెళ్ళిపోతున్న వాళ్ళకి ఉండే ఒకే ఒక కామన్ డౌట్, అన్న ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ నిజంగా ఉంటాయా? Coding నేర్చుకోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ChatGPT ఉంది, జెమినై ఉంది, కర్సర్ ఉంది, ఇవ ఇవంతా అవే కోడ్ రాస్తున్నాయి. If you type a natural language like build an app so and so requirements, the companies like Lovable, Replit, they are writing their own code. So ఇవి Coding రాసేస్తుంటే అవే యాప్స్ బిల్డ్ చేస్తుంటే ఇక నీ Coding నేర్చుకుని ఏం చేయాలి? నిజంగా కంపెనీస్ మమ్మల్ని రిక్రూట్ చేసుకుంటాయా? సో ఇదే ప్రశ్న నన్ను చాలా మంది అడిగారు. So I been in industry like over eight years. నేను చాలా చూశాను, చాలా చేంజెస్ చూశాను ఎయిట్ ఇయర్స్లో ఇండస్ట్రీలో. I'm currently working in Atlassian. I want to share the industry insights about the current hiring trends with all of you. And coding నేర్చుకోవడం వల్ల నిజంగా ఉపయోగం ఉందా లేదా? Let's get started. The reality check. First let's accept the truth. Yes, coding మారిపోయింది. దాని అర్థం మీకు జాబ్ లేనట్టు కాదు. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీరు ఒక హండ్రెడ్ లైన్స్ కోడ్ రాస్తే అందరూ వావ్ అనేవాళ్ళు. ఇప్పుడు అది ChatGPT సెకండ్స్లో రాస్తుంది. సో కంపెనీస్ ఎందుకంటే మిమ్మల్ని తీసుకుంటాయి. సో మీరు ఒక జస్ట్ సింటాక్స్ ఎర్రర్స్లో మిగిలిపోతే ఎస్ మీకు ఫ్యూచర్ లేనట్టే. సో మీరు వేరే ఏదైనా జాబులు చూసుకుంటే మంచిది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కంప్యూటర్స్ వచ్చిన తర్వాత అకౌంటెంట్ జాబ్స్ పోయాయా? లేదు. టాలీ నేర్చుకున్నారు, స్పీడ్ పెంచారు. సిమిలర్గా క్యాలిక్యులేటర్స్ వచ్చిన తర్వాత మ్యాథమెటిషియన్ జాబ్స్ పోయాయా? లేవు. వాళ్ళ క్యాలిక్యులేటర్ యూజ్ చేయడం నేర్చుకున్నారు, ఇంకా కాంప్లెక్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం మొదలుపెట్టారు. సిమిలర్గా Coding కూడా అంతే. ఏఐ అనేది ఒక టూల్, అది మిమ్మల్ని రీప్లేస్ చేయదు. ఏఐ బాగా వాడడం వచ్చిన వాడు మిమ్మల్ని రీప్లేస్ చేస్తాడు. So know how to use A I effectively while coding and be an industry proof in software jobs. So ఇది మీకు రావాలంటే, ఈ జడ్జిమెంట్ యొక్క మైండ్ సెట్ మీకు రావాలంటే మీకు కన్ఫామ్గా Coding వచ్చి ఉండాలి, మీకు కన్ఫామ్గా లాజిక్ బిల్డింగ్ వచ్చి ఉండాలి. సో దానికి మీరు కన్ఫామ్గా Coding నేర్చుకోవాలి, తప్పదు. సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో Coding అంటే కోడ్ రాయడం కాదు, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం. కంపెనీస్కి ఇంజనీర్స్ కావాలి, Coding మంకీస్ కాదు. Coding మంకీస్ ఎవరంటే బాస్ ఏం చెప్తే అది రాస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఫీచర్ డెవలప్ చేయమని అన్నాను అనుకోండి, ఆ ఫీచర్ని చాలా రకాలుగా చేయొచ్చు. లైక్ మోస్ట్ ఆప్టిమైజ్డ్గా రాయొచ్చు, లేక షిట్ కోడ్ రాయొచ్చు, లేదా నార్మల్ కోడ్ రాయొచ్చు. మీకు ఏది మంచి కోడో, ఏది చెత్త కోడో, ఏది ప్రొడక్షన్లో సూట్ అయిన కోడో తెలియకపోతే లైక్ మిమ్మల్ని ఏఐ ఈజీగా రీప్లేస్ చేస్తుంది. ఎందుకంటే ఏఐకి అది bread and butter, it can write any kind of code. Engineers అలా కాదు. ఇంజనీర్స్ ఫస్ట్ ప్రాబ్లమ్ని ఎవాల్యుయేట్ చేస్తారు. సో ప్రాబ్లంలో ఒక ఏ లాజిక్ వాడితే ప్రాబ్లం ఫాస్ట్గా పనిచేస్తుంది ప్రొడక్షన్లో, ఏది వాడితే లైక్ ఒక బగ్స్ ఉండవు ప్రొడక్షన్లో, అన్నది ఒక ఇంజనీర్కి మాత్రమే తెలుసు. నేను అట్లాసియన్లో దాదాపు వందకు పైగా ఇంటర్వ్యూస్ తీసుకున్నా. లైక్ బయట కూడా చాలా ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటాను, లైక్ Coding ఇంటర్వ్యూస్కి, ఎల్ఎల్ ఇంటర్వ్యూస్కి అలాగా. సో నేను వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ చూస్తా, ఓకే లాజిక్ ఎలా బిల్డ్ చేస్తున్నారు, లైక్ ఎంత ఆప్టిమైజ్గా సాల్వ్ చేస్తున్నారో చూస్తాను. అంతేగాని వాళ్ళు ఫర్ లూప్ రాసారా లేదా కోడ్స్ పెట్టారా ఇవి నేను చెప్పేస్తాను, బాబు నువ్వు గూగుల్ చేసుకో, నువ్వు ఏదైనా సింటాక్స్ మర్చిపోతే, but I only want the logic how you're writing. So that's what importance to me and that's what importance to the industry also. And that's where basically many companies pay the high paying, high salary jobs to the engineers who effectively understands the code which A I returns in this era of two thousand twenty-six. So ఈ టైంలో so every company, so for example Atlassian తీసుకోండి, it's been a while I have written the code, but I used to ask the Cursor to give a to give a code, but I I'm the responsible to judge the code whether whether okay ఈ కోడ్ ఆప్టిమైజ్డ్ కోడా, ఈ కోడ్ ఫాస్ట్గా పనిచేస్తుందా లేదా ఏఐ తప్పిచ్చిందా, లేక ఐ లేక ఏఐని ఎలా ట్రైన్ చేయాలా, like I should give the directions to A I, so where to basically improve the code. So మీరు మీరు అడిగిన వెంటనే పర్ఫెక్ట్ కోడ్ ఇచ్చేస్తే జాబ్లు ఎవరికి ఉండవు. సో ఏఐ ఇంకా అంత అడ్వాన్స్గా వెళ్ళలేదు. సో మీరు అడిగిన వెంటనే ఏఐ ఒక కోడ్ ఇస్తుంది, ఆ కోడ్ మీకు అర్థం అవ్వాలి, ఓకే ఈ కోడ్ మంచిదా, ఈ కోడ్ మంచిది కాదా, like so that's what you should know in two thousand twenty six. The person who knows this one, they are real super heroes in this industry. So two thousand twenty సిక్స్లో మీరు సర్వైవ్ అవ్వాలన్నా, జాబ్ కొట్టాలన్నా మీరు ఏం మీరు చేయాల్సిన మూడు విషయాలు. ఒకటి, stop memorizing and start building, which means syntaxes like for loop, while loop ఇవి నేర్చుకోవడం వల్ల పెద్ద ఉపయోగం ఏమీ లేదు. ఇవి మీరు గూగుల్ చేయొచ్చు లేదా ఏఐ అడగచ్చు, ఇవి ఇవి ఇచ్చేస్తాయి మనకి. కానీ you should know when to use for loop and you should know when to use while loop. ఇవి ఎప్పుడంటే వస్తాయంటే if you do small small projects. For example, let's say design Facebook. మీరు ఇది ఏఐ అని అడగండి, ఏఐ ఇస్తుంది కోడ్. సో ఇప్పుడు దాన్నే మీరు బ్లైండ్గా బిలీవ్ చేయకుండా you should try to analyze the A I code. Okay, A I ఇచ్చిన కోడ్ కరెక్టా కాదా. సో ఇక్కడ మనం ఈ ఆప్టిమైజ్, ఓకే ఈ ఈ కోడ్ బ్లాక్ బేసికల్గా ఆప్టిమైజ్డ్ కాదు, మనం ఏదైనా ఆప్టిమైజ్ చేయొచ్చా చేయలేమా, can we reduce the time complexity. So these all will only know once we build many many good projects or many diverse diverse projects. So stop memorizing and start building the real projects. And second thing, learn how to use A I. So మీరు ఏఐని డే టు డే హ్యాబిట్ కింద మార్చుకోవాలి. So if you have any doubts, ask the A I. Hey A I, please explain me this code like you will explain to your five years old. So అదేంటంటే దాని స్టాండర్డ్స్ని బాగా తగ్గించి చాలా చాలా నిదానంగా చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు మీకు ఇస్తుంది. సో దాన్ని మీరు అర్థం చేసుకోవడం నేర్చుకోండి. So you can build the logic, you can slowly build the logic by asking these kind of prompts to A I and become a smarter. So third and final thing ఏంటంటే focus on D S A.
So when I'm saying focus on D S A, the more important part is basically logic. For example, you are building an app called Google Maps. You want to go to from Bheemili to Vizag, so which has around thirty kilometers, and it has basically many routes, right? So you can ask, okay, write a code uh, which can basically take the cities and its basically distances and give me the route. So ఇక్కడ ఏఐ అనేది కోడ్ అనేది ఇవ్వచ్చు, కానీ మీకు తెలియాల్సింది ఏంటంటే ఓకే, ఏఐ ఇచ్చిన కోడ్ కరెక్టా లేదా, కరెక్టా కాదా? సో ఈ పర్టికులర్ ప్రాబ్లమ్కి కరెక్ట్ లాజిక్ ఏంటి, కరెక్ట్ ప్రాబ్లమ్ సాల్వింగ్ ఏంటి? You should know the algorithms of graphs, shortest path, Dijkstra's algorithm. So ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి. సో we ఇవి తెలిసినందుకే కంపెనీస్ లైక్ పెద్ద పెద్ద companies like Google, Amazon, Meta, like Atlassian లాంటివి, they will pay lot of money. So friends, భయం వదలండి. టెక్నాలజీ ఎప్పుడు మారుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సి వచ్చినప్పుడు అసెంబ్లీ లాంగ్వేజ్ పోయింది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, జావా వచ్చినప్పుడు సి యూసెస్ తగ్గింది. సో change is inevitable. ఇప్పుడు ఏఐ వచ్చింది. People should adapt and know how to use A I effectively. మీకు ఏఐ వాడడం రాకపోతే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో మీకు మీకు సాఫ్ట్వేర్ జాబ్స్ రావడం చాలా కష్టమైంది. ఏఐ వాడడం నేర్చుకోండి and don't regret in future. Of course, మీకు వేరే ఆప్షన్స్ ఉంటే, like you can try other non tech jobs, but if if people who are basically passionate about like coding and software industry jobs, try to use A I uh, with coding and smartly and become a smart developer. I hope this video gives you some idea about like what is the current scenario and what you should basically learn. Learn logic and how to use effectively to write a code rather than simply relying on what code giving given by A I. So next వీడియోలో మీకు మీరు ఇప్పుడు B.Tech ఇప్పుడే ఇప్పుడే మీరు స్టార్ట్ చేస్తున్నట్టయితే ఈ ఫోర్ ఇయర్స్ అనే బీటెక్ని మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్, మీరు ఏ ఇయర్లో ఏమేమి చదవాలి, లేక ఫోర్త్ ఇయర్లో మీరు ఎంత స్మార్ట్గా తయారవ్వాలో అండ్ అంటే పెద్ద పెద్ద కంపెనీస్ని ఎలా క్రాక్ చేయాలో complete year wise break down plan చేద్దాం. So till the next video, Love Kumar signing off. Jai Hind.